రాంచీ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో భారత్ పైన ఇంగ్లాండ్ కొంతవరకు ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తూనే వచ్చింది. ముఖ్యంగా మొదట బ్యాట్తోనూ ఆ తర్వాత బంతితోనూ ఒత్తిడి తీసుకొస్తుంది భారత్ పైన. అయితే ఇక్కడ ముప్పై ఎనిమిది ఓవర్లకు భారత స్కోరు నూట ముప్పై ఒక్క పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయి ప్రస్తుత క్రీజ్లో జైస్వాల్ డెబ్బై నాలుగు పరుగులు చేసి ఉండగా సర్ఫరాజ్ ఖాన్ ఇంకా ఏడు బంతుల్లో మూడు పరుగులు మాత్రమే చేసి క్రీజ్లో ఉన్నాడు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, రజత్ పటిదార్, రవీంద్ర జడేజా వరుసగా పెవిలియన్ బాట పట్టారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న మ్యాచ్లో యశస్వి నిలదొక్కుని సెంచరీ దిశగా పయనిస్తున్నాడు. అయితే ఇప్పుడు భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో ఒక అరుదైన రికార్డు నమోదైంది. టెస్ట్ cricket చరిత్రలో అత్యధిక సిక్స్లు నమోదైన సిరీస్గా ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా యాషెస్ సిరీస్తో సమంగా నిలిచింది ఇప్పుడు జరుగుతున్న ఈ సిరీస్లో ఉన్న ఈ మ్యాచ్. రెండు వేల ఇరవై మూడులో జరిగిన యాషెస్ క్రికెట్లో ఇంగ్లాండ్ అలాగే ఆసీస్ జట్లు కలిపి డెబ్బై నాలుగు సిక్స్లు సాధిస్తే ఇప్పుడు అదే రికార్డును ప్రస్తుతం team India England test series సమం చేసింది. అయితే డెబ్బై నాలుగు సిక్స్లలో యశస్వి జైస్వాల్ది సింహభాగం. అతడు ఒక్కడే ఇరవై మూడు సిక్స్లు బాదటం విశేషం. జైస్వాల్ తర్వాత రెండో స్థానంలో జడేజా కేవలం ఆరు సిక్స్లే సాధించగా ఇరవై మూడు సిక్స్లు యశస్వి సాధించాడంటే అది మామూలు విషయం కాదు. మూడు నాలుగు స్థానాల్లో ఇంగ్లాండ్ బ్యాటర్లు జాక్ క్రాలీ ఐదు, టామ్ హార్ట్లీ ఉన్నారు. రాంచీ టెస్ట్లో మరో మూడు రోజులు ఆట మిగిలే ఉంది. ఈ నేపథ్యంలో యాషెస్ సిరీస్ సిక్సర్ల రికార్డు బ్రేక్ అవ్వడం ఖచ్చితం.